Gym చేసే వాళ్ళు పాలు తాగకూడదు. మన ఫ్రెండ్స్లో చాలా మందికి డౌట్ ఉంటుంది, నిజంగానే జిమ్కి వెళ్ళే వాళ్ళు పాలు అవాయిడ్ చేయాలా అని. అవాయిడ్ చేయాలా? ఈరోజు మనం ఈ మిత్ని బర్స్ట్ చేద్దాం. ఫిట్నెస్లో ఉన్న చాలా యంగ్స్టర్స్ అంటారు మిల్క్లో చాలా ఫ్యాట్ ఉంటుంది, మజిల్స్ బయటికి కనపడనివ్వు, సిక్స్ ప్యాక్ రాదు అని. ఇంకో బ్యాచ్ అంటారు పాలు తాగితే జీర్ణం కాదు, బ్లోటింగ్ వస్తుంది అని. ఇవన్నీ వినిపించే మాటలే, కానీ నిజం కావు. పాలల్లో ఉన్న whey and casein protein levels muscles repair చేయడానికి చాలా పర్ఫెక్ట్. అలానే బాడీకి కావాల్సిన ఎమినో యాసిడ్స్ పాలల్లో ఎక్కువ శాతం ఉంటుంది. బఫేలో మిల్క్ లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, నిజమే. జిమ్ లో ఎనర్జీని ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళకి ఇది perfect. Whereas cow milk fat తక్కువ ఉంటుంది, నార్మల్ జిమ్ ఫ్రిక్స్ కి ఇది పర్ఫెక్ట్. అండ్ సైన్స్ చెప్తుంది జిమ్ తర్వాత మనం ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కన్జ్యూమ్ చేస్తే మజిల్ రికవరీకి అండ్ స్ట్రెంగ్త్ గెయిన్ చేయడానికి డబుల్ స్పీడ్ లో రిజల్ట్ ఉంటుంది అని. కొంతమంది వే ప్రోటీన్స్ కోసం ప్రోటీన్ పౌడర్స్ వాడతారు. మన దగ్గర ఉండే పాలల్లో వే ప్రోటీన్ కంటెంట్ న్యాచురల్ గా ఉంటుంది. సో ప్రోటీన్ పౌడర్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ని మనం అవాయిడ్ చేయొచ్చు. సో ప్రోటీన్ పౌడర్స్ వాడకుండా డైరెక్ట్ గా పాలు కన్జ్యూమ్ చేస్తే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటిని అవాయిడ్ చేసుకోవచ్చు. పూర్వం మన పెద్దలు రెజ్లర్స్ మనం ఫొటోస్ చూస్తే బాడీ చూపిస్తున్నప్పుడు చేతిలో మిల్క్ గ్లాస్ మనం చూస్తూ ఉంటాం. That itself tells milk is healthy to consume after your workout. So me gym friends అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Milk is not our enemy, in fact the best partner. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.